Welcome back to SPR YouTube channel. చూస్తున్న ప్రతి ఒక్క కస్టమర్కి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు ఆటో అన్నలకు ఎన్నో రోజుల నుంచి వెళ్ళి ఒక సందేహం అయితే ఖచ్చితంగా ఉంది. మీకు ఇంజన్ పోయిందని బాధపడుతున్నారా? ఒక షాప్ కాడికి పోతే 20,000, ఇంకో షాప్ కాడికి పోతే 18,000, ఓ షాప్ కాడికి పోతే 15,000 అని ఏడ సామాన్ తీసుకోవాలనే మీరు బాధపడుతున్నారా? ఎగ్జాక్ట్లీ ఒక ఇంజన్ పోతే మనకు ఎంత అవుతుంది, మనం ఎంత డబ్బులు పెట్టుకోవాలి అనేది చాలామందికి ఉండే సందేహం ఇది. ఆ సందేహాన్ని పడుతున్న ప్రతి ఒక్కరికి ఈరోజు నేను పటాపంచలు చేయగలుగుతా. ఎగ్జాక్ట్లీ మీకు ఇంజన్ పోతే ఇంతే రేటు మాకు అవుతుందని క్లారిటీగా మీకు ఇచ్చే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తా. ఏ షాప్లన్నా పోయి చూసుకోండి, కానీ ఈ వీడియోని మాత్రం చూసిన తర్వాత ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎండింగ్ దాకా చూడండి. మనం ఎన్నో వీడియోలు చూస్తుంటాము. ఇది ప్రతి ఆటో అన్నకు మీ తమ్ముడు ఇచ్చే సందేహం ఇది. ప్రతి ఒక్కరు చూడండి, వీడియో ఎండింగ్ దాకా చూస్తే మీకే ఒక క్లారిటీ వస్తుంది. Let's go start. ఇదైతే మనకు ఇంజన్ సామాన్లు వచ్చేది ఫుల్ ఇంజన్ సామాన్ ఇది వచ్చేది. కొంతమంది ఏమో హాఫ్ ఇంజన్ చూసుకుంటారు, కానీ నేను BS3కి సంబంధించింది ఫుల్ ఇంజన్ పోతే మనకి ఎంత ఖర్చు వస్తుంది క్లారిటీగా మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తా. ఎగ్జాక్ట్లీ అంతే వస్తుంది. మీరు ఏ షాప్లో కనుక్కోండి, ఏ షాప్లో తక్కువ ఉంటే ఆ షాప్లో తీసుకోండి. నా షాపులనే తీసుకోవాలని మాత్రం నేను చెప్పట్లేదు. 10 షాపులు తిరగండి, డబ్బులు ఊరికే రావన్నా. 1000 రూపాయలు మిరిగినా 500 మిరిగినా మనకు ఖర్చులోకి వస్తాయి. అందుకనే ఈ వీడియోని మాత్రం ఎండింగ్ దాకా ఎగ్జాక్ట్లీ క్లియర్గా క్లారిటీగా చూడండి, మీకే అర్థమవుతుంది. చూసిన తర్వాత ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి. నా రేటు కన్నా నాకన్నా ఇంకే షాప్లో మీకు అడిగితే నా దానికన్నా తక్కువ ఉంటే ఖచ్చితంగా అక్కడ తీసుకోండి. నా షాపులనే తీసుకోవాలని నేను చెప్పట్లేదు. ఎగ్జాక్ట్లీ ఎంత అవుతుందని వివరించే ప్రయత్నం అయితే చేస్తాను నీకు. క్రాంక్ BS3 crank ఇది మీరు ఒకసారి చూడొచ్చు. BS3 crank full seal packing. మనకు వచ్చేది ఇంజన్ సామాన్. ఇది మొత్తము పోతే మనకి ఎంత అవుతుంది అని వివరించే ప్రయత్నం చేస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇంజన్ సామాను, ఇంజన్ క్రాంకు, అట్లాగే వచ్చేసి BS3 bore kit grace కంపెనీలో. ఇది మ్యాక్సిమం మనం చెప్పేది మాత్రం ప్రతి ఒక్కటి గ్రీస్ కంపెనీలోనే. CR rod BS3, timing gear BS3 Grease company, head gasket, క్రాంక్ ఆయిల్ సీలు రెండు వస్తాయి. క్రాంక్ ఆయిల్ సీలు చిన్నవి, ట్రస్ట్ వాచరు, క్రాంక్ ఆయిల్ సీలు పెద్దది, O-ring kit, needle bearing, valve guides, joint packing, valve set, body bush, oil pump, cam bowlers, roller, BS3 roller grease కంపెనీలో, హెడ్ లబ్బర్ రెండు వస్తాయి దీంట్లో. వచ్చేసి BS3 packing kit, engine packing kit. ఇంట్లోనే ఆల్మోస్ట్ అన్నీ వచ్చేస్తాయి మీకు. ఓకే, మనం చూపించింది మ్యాక్సిమం అయితే ఇంజన్ సామాన్ ప్రతి ఒక్కటి మీకు చెప్పిన ఇంతే సామాన్ ఇంజన్ సామాన్లు వస్తుంది. ఇందులో మాత్రం ఏమన్నా వెనకై ముందు కొన్ని కొన్ని చిన్న చిన్న అటు ఇటు వస్తే చెప్పలేము. ఎగ్జాక్ట్లీ మాత్రం ఇదే వస్తుంది. ఒక్కసారి మళ్ళీ మీకు పేపర్ మీద రాసుకున్నది వివరించే ప్రయత్నం అయితే చేస్తా. నేను ఇచ్చిన సామాన్లు మ్యాక్సిమం ఏదన్నా ఎక్కువ తక్కువ కావచ్చు, ఏమైనా ఒక 200-300 డిఫరెంట్ అంతే, ఏముండదు. క్రాంక్ BS3 ఒకటి, బోర్ కిట్ ఒకటి, టైమింగ్ గేర్ ఒకటి, connecting rod, roller, valve set, oil pump, body bush, cam bowlers, PTO needle bearing, head lubber, O-ring kit, crank oil seal చిన్నవి రెండు, క్రాంక్ ఆయిల్ సీల్ పెద్దది ఒకటి, head gasket, valve guides, thrust washer, packing kit BS3, joint packing ఒకటి. ఇవన్నిటికి మనకు సంబంధించింది ఎంత ఎంత అవుతుందని మీరు చూసినట్టయితే ఎగ్జాక్ట్లీ 11,803 రూపాయలు కేవలం ఫుల్ ఇంజన్ సెట్ అయితే 11,803 రూపాయలు. ఇదంతా చూడండి మీరు, ఒక ఇంజన్ మనము ఫుల్ ఇంజన్ చేసినట్టయితే. అట్లాగే మళ్ళీ దాంట్లో మనం దీంట్లో మాత్రం ఆయిల్ చేంజ్ అయితే లేదు. ఆయిల్ చేంజ్ వచ్చేసి మనకు 3 litre oil, CR bearing, timing packing, sump packing, oil filter, అనబాండు, ఇవన్నిటికి వేసుకుంటే 910 రూపాయలు అవుతుంది. 910 రూపాయలు ప్లస్ 11,803 రూపాయలు టోటల్ వేస్తే మీకు ఇంజన్కి వచ్చే సామాన్లు, ఓన్లీ సామాను వరకే చెప్తున్నా, మెకానిక్ గురించి నాకు సంబంధం లేదు. ఓన్లీ సామాను వరకు అయితే 12,713 రూపాయలు అవుతుంది టోటల్ సామాన్లు. మీకు నేను ఏదైతే మీకు చెప్పినో క్లారిటీగా వినండి.
నేను ఏదైతే చెప్పినో అందులో మాత్రం మీకు ఎగ్జాక్ట్లీ అయ్యేది ఫుల్ ఇంజన్ ఆయిల్ చేంజ్తో సహా 12,713 రూపాయలు. మీరు ఎక్కడన్నా కనుక్కోండి, ఈ రేటుకు మాత్రం శ్రీ సాయి ఆటోమొబైల్ మీ తమ్ముడు మీకు ఇచ్చే ఆఫర్ ఇది. ప్రతి ఒక్కరూ మీరు నేను చెప్పిన వీడియోని మీరు తీసుకుని రండి, చూసి ప్రతి ఒక్కరు గమనించి మీరు ఒక్కటికి 4 సార్లు వినండి, ఇది నిజమా కాదా అని 10 షాపులలో మీరు కనుక్కోండి. ఈ ఏ షాప్లో తక్కువ ఉంటే ఆ షాప్లో వచ్చి తీసుకోండి అన్న. ఎందుకంటే ప్రతి రూపాయి 10 10 రూపాయలు, 5 5 రూపాయలు, 20 20 రూపాయలు మీరు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కష్టపడితే మనకు సాయంత్రం దాకా వచ్చేది 500, 600, 1000 రూపాయలు, 1000, 1500. అందుకనే చెప్తున్నాను, మీ తమ్ముడు మీకోసం ఎప్పుడు వెయిట్ చేస్తూనే ఉంటాడు. అందులోనే ఫుల్ అయినంత వరకు 12,713 రూపాయలకి వెళ్ళి మళ్ళీ దీనికి ఎవరైతే ఫుల్ ఇంజన్ సామాన్ తీసుకుంటారో వాళ్ళకు మళ్ళీ మైనస్ 213 రూపాయలు మైనస్ చేసి 12,500కు ఫుల్ ఇంజన్ సామాన్లు అయితే మీకు ఇస్తాను. మీకు హాఫ్ ఇంజన్ సామాన్లు కావాలన్నా, మీకు ఏమేమి కావాలనో ఆ లిస్ట్లో, మీకు ఈ లిస్ట్లో ఏం సామాన్లు కావాలన్నా కూడా బంపర్ ఆఫర్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి అన్న, మీ అందరికీ ఉపయోగపడే వీడియో. మనం ఎన్నో వీడియోలు చూస్తుంటాము, ఒక్కసారి మీ ఇంజన్ పోయిందని బాధపడుతూ ఉంటాం మనం. ఒక్కసారి తమ్ముని దగ్గరికి వచ్చి చూడండి. శ్రీ సాయి ఆటోమొబైల్ ఘట్కేసర్ పాండురెడ్డి.